హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? నిన్న మేము డాబాకి వెళ్ళామండి. అక్కడ రంభా చికెన్ చేశారు, చాలా బాగుంది. సో అలాగే ట్రై చేద్దామనేసి ఈరోజు చేస్తున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి బియ్యము, తర్వాత 2 గ్లాసెస్ నార్మల్ బియ్యం తీసుకున్నాను. సో వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. కుక్కర్లో ఆయిల్ వేసుకొని, ఈ బిర్యానీ రైస్ మాత్రమే, మనం దీంట్లో ఏం ముక్కలు వేయమన్నమాట. ఆనియన్ నెయ్యిలో వేయించుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. అందుకని నెయ్యి వేసుకొని బాగా వేయించుకున్నాను. సాజీరా వేసానండి, చాలా టేస్ట్ వస్తుంది. సాజీరా నెయ్యిలో వేగింది అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత బిర్యానీ మసాలా ఉంటుంది కదా, యాలక్కాయ, చెక్క, లవంగము అవన్నీ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసాను. ఆనియన్స్ అట్లీస్ట్ ఇలా వేగితే చాలా టేస్ట్ వస్తుంది. సో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కొంచెం ఉంటే వేసుకున్నాను. జీరా పౌడర్ వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకోండి. గరం మసాలా, బిర్యానీ ఆకు, బిర్యానీ మసాలా, తర్వాత ధనియా పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెం పెరుగు వేసుకోండి, కమ్మగా ఉంటుంది. తర్వాత 1:1 బిర్యానీ బియ్యానికైతే 1:1, నార్మల్ బియ్యం 2 గ్లాసులు తీసుకున్నాను కాబట్టి 1:2 అనమాట. అంటే టోటల్గా నేను 5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకొని బాగా పొంగొచ్చేదాకా వెయిట్ చేసి నానపెట్టుకున్న బియ్యాన్ని వేసేసానండి. 2 విజిల్స్ పెట్టాను చాలు, సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనము రంభా చికెన్ చేయబోతున్నాము. ప్యాన్ బాగా హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోండి. కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి ఆయిల్. ఆయిల్ వేసుకున్నాక ఒక 3 స్పూన్స్ గీ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ చిన్నవిగా కట్ చేసుకొని బాగా వేయించండి. నెయ్యిలో ఆయిల్లో బాగా వేగాలి ఆనియన్స్. తర్వాత 2 స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బాగా మిక్స్ చేయండి. బాగా మిక్స్ అయ్యాక మనము 1 అవర్ లేదంటే 30 మినిట్స్ సాల్ట్ వాటర్లో సోక్ చేసి పెట్టుకున్న చికెన్ వేయండి. నేను బోను బోన్లెస్ రెండు తీసుకొని చేస్తున్నానండి. నానబెట్టుకున్న చికెన్ వేసేయండి. వితౌట్ వాటర్ వేసారనుకోండి టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేయించి తర్వాత ఉప్పు వేయండి. ఉప్పు చూసుకొని వేయండి, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో సాల్ట్లో వాటర్లో నానపెట్టాం కాబట్టి సాల్ట్ చూసుకొని వేసుకోండి. బాగా వేయించాలి, ఇప్పుడేం వాటర్ వేయొద్దండి. బాగా వేగాక మనకి కలర్ వచ్చాక దాని తర్వాత మసాలాస్ అన్నీ వేద్దామండి. చూడండి, ఫస్ట్ వాటర్ అంతా బయటికి వచ్చేయాలా. సో అంతవరకు మీరు ఓపిక్గా కొంచెం బాగా మిక్స్ చేయాలి. వాటర్ అంతా బయటికి ఇలా వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత ఒక చిటికెడు పసుపు వేసుకోండి. నేను ఇక్కడ 4 టమాటాలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగము, యాలక్కలు తీసుకొని పేస్ట్ చేసుకున్నానండి. ఈ టమాటా ప్యూరీని వేసి బాగా మిక్స్ చేయండి. దీంట్లోని వాటరు చికెన్లోని వాటరు బాగా కలిసిపోయి మంచి కలర్ వస్తుంది. దాని తర్వాత జీరా పౌడర్ వేసుకోండి, ధనియాల పౌడర్, తగినంత కారం వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. మనం ఇక్కడేం వాటర్ ఏం వేయలేదు. సో బాగా మిక్స్ అయ్యి కొంచెం ముక్క చూడండి, కొంచెం మెత్తగా కాలేదంటే ఒక గ్లాసు కొంచెం వాటర్ వేసుకోండి. బాగా మిక్స్ చేసుకోండి. వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యాక దించేటప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని పెప్పర్ పౌడర్ వేసుకోండి. మనం ఇక్కడేం మసాలా, చికెన్ మసాలా అవేం వాడలేదు, గరం మసాలా కూడా వాడలేదు. సో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, పెప్పర్ పౌడర్ వేసుకున్నాం అంతే. ఇది బాగా మిక్స్, ఈ గ్రేవీ లాగా వస్తే చాలండి. బాగా మిక్స్ చేసుకొని దించేసేయండి. మనం ఆల్రెడీ అన్నము 2 విజిల్స్ వచ్చాయి కదా, సో నేను ఈ కప్లో తీసుకున్నాను. నేను ఆమ్లెట్ వేసుకున్నానండి. ఆమ్లెట్ జస్ట్ ఒక ఎగ్ తీసుకొని జస్ట్ పెప్పర్, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా ఆమ్లెట్ వేసుకొని రైస్ పైన పెట్టానండి. మనం చేసుకున్న చికెన్ రంభ చికెన్ దీని మీద పెట్టి బాగా డెకరేషన్ ఇలా చేసుకున్నాను అనమాట. డాబాలో కూడా ఇలాగే ఇస్తారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Okay, bye.